Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలో ఉన్న ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ బ్యాక్ సైడ్ వైపు అయితే ఉన్నాము. గతంలో ఈ బ్యాక్ సైడ్ వైపు ఉన్న ల్యాండ్ ని 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం అయితే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఈ ల్యాండ్ లో సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం. ఈ 4 స్టార్ హోటల్ నిర్మాణం వచ్చేసి హైదరాబాద్ కి చెందిన మంజీరా గ్రూప్ వాళ్ళు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను దీని గురించి అంటే ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ ఎంతవరకు ఎప్పటి వరకు కంప్లీట్ అవుతాయి, అలాగే ఈ 4 స్టార్ హోటల్ కి సంబంధించిన పనులు ఎప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి నేను ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే దీనికి సంబంధించి ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయి, దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమరావతి మాస్టర్ ప్లాన్ మ్యాప్ లో ఈ 4 స్టార్ హోటల్ కి సంబంధించిన ఎగ్జాక్ట్ లొకేషన్ మీరు చూడొచ్చు. ప్రాజెక్ట్ ఆఫీస్ అని ఏదైతే ఉందో అది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కి బ్యాక్ సైడ్ లోని ఈ 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం అయితే ల్యాండ్ కేటాయించారు. ఇక్కడ మీరు చూడండి ప్రాజెక్ట్ ఆఫీస్, దాని పక్కనే వెనకాలైతే మంజీరా హోటల్ అని ఉంది చూసారా, ఇదే ల్యాండ్. ప్రెసెంట్ దీనికి సంబంధించిన ఈ ల్యాండ్ లో ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ మంజీరా హోటల్ అనేది హైదరాబాద్ కి సంబంధించిన మంజీరా గ్రూప్ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ ప్రెసెంట్ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ వచ్చేసి ఒక 5 రోజుల క్రితం నుండి అయితే స్టార్ట్ అయినాయి. ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కంప్లీట్ అవగానే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నెల 2 నెలల్లో ఈ హోటల్ నిర్మాణం కోసం సంబంధించిన పనులు అయితే జరుగుతాయని అయితే చెప్తున్నారు. వన్స్ ఇది స్టార్ట్ అయ్యి ఈ హోటల్ కంప్లీట్ అయితే అమరావతిలో కన్స్ట్రక్షన్ అయిన మొట్టమొదటి హోటల్ అయితే ఇదే అవుతుంది. గతంలో 2014-19 టైంలోనే చాలా వరకు అమరావతిలో చాలా వరకు హోటల్స్కి అయితే ల్యాండ్ కేటాయించారు. దాంట్లో ఏంటంటే నోవాటెల్ హోటల్ కానీ, ఇంకా lemon green tree park hotel కానీ వాటికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా గతంలో జరిగినాయి. ప్రెసెంట్ ఏంటంటే ఈ హోటల్కి సంబంధించిన ఈ Amaravati 2.0లో మొట్టమొదటి హోటల్ ఇదే అయితే కంప్లీట్ అవబోతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం వీళ్ళే సాయిల్ టెస్టింగ్ చేసి పనులు అయితే మొదలెట్టబోతున్నారు 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం. ఇది కంప్లీట్ అయితే ఏంటంటే సీడ్ క్యాపిటల్ ఏరియాలో మనకి దగ్గరలోనే ఈ హోటల్ నిర్మాణం అయితే ఉంటుంది. అలాగే సీడ్ క్యాపిటల్ ఏరియాలోని ఇంకో హోటల్ నిర్మాణం కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన ల్యాండ్ కూడా కేటాయించారు. అది వచ్చేసి దస్పల్లా 4 స్టార్ హోటల్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు సాయిల్ టెస్టింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. అలాగే నేను సేకరించిన డేటా ప్రకారం 2018 9 డిసెంబర్న మంజీరా గ్రూప్ వాళ్ళు అమరావతిలో హోటల్ కడుతున్నట్టు రిజిస్టర్ అయితే అయ్యారు. వీళ్ళకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ బ్యాక్ సైడ్ లోనే 2 ఎకరాల ల్యాండ్ అయితే అలాట్మెంట్ చేశారు. వీళ్ళే కాకుండా Amaravati 2.0లో చాలా వరకు హోటల్స్కి అయితే ల్యాండ్ అలాట్మెంట్ అయితే గతంలోనే జరిగింది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. దాంట్లో ఏంటంటే దస్పల్లా హోటల్కి వచ్చేసి 2 ఎకరాల ల్యాండ్ కేటాయించారు. అలాగే గ్రీన్ ట్రీ పార్క్ కి సంబంధించిన హోటల్ కోసం 2 ఎకరాల ల్యాండ్, జిఆర్టీ హోటల్స్ కోసం 2 ఎకరాల ల్యాండ్, మంజీరా హోటల్ ఈ హోటల్ కోసం 2 ఎకరాల ల్యాండ్, ఇంకా వరుణ్ ఇన్ఫ్రా అంటే నోవాటెల్ హోటల్ కోసం ఒక 4 ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఇదే అన్నమాట కోర్ క్యాపిటల్ ఏరియాలోని N11 road. ఈ N11 రోడ్డుకి పక్కనే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ ఉంటాయి. దీని పక్కనే మనకి 4 స్టార్ హోటల్ అయితే ఉంటుంది. 4 స్టార్ హోటల్ బ్యాక్ సైడ్ లో ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అయితే వస్తుంది. ఇదంతా మీరు చూడొచ్చు.
ఈ N11 road కానీ N12 road, ఈ రెండు రోడ్లు అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాకి చాలా ఇంపార్టెంట్ అయిన రోడ్లు. ఇక్కడ నుండి మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా చూడొచ్చు. మీకు రోడ్డు సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు నుండి ఈ హోటల్ నిర్మాణం జరిగే ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి చూడండి, ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు, E3 road. దీని పక్కనే ఇక్కడ N11 road కనిపిస్తుంది చూసారా, అది N11 road. N11 E4 E3 road junction ఇది. ఈ జంక్షన్ దగ్గరే ఎగ్జాక్ట్ గా ఈ 4 స్టార్ హోటల్ నిర్మాణం కోసం ఇక్కడ ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. మీకు ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి APCRDA building. దాని బ్యాక్ సైడ్ లోని ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇవే కాకుండా మహాలక్ష్మి ఇన్ఫ్రా వెంచర్స్ వాళ్ళకి 4 ఎకర్స్ ల్యాండ్, ఇంకా ఇండ్రోయల్ హోటల్స్కి 4 ఎకర్స్ ల్యాండ్, MSMP హోటల్స్కి 4 ఎకర్స్ ల్యాండ్, ఇంకా జీవీ ఎస్టేట్స్ హోటల్స్కి 4 ఎకర్స్ ల్యాండ్, కాందారి హోటల్స్ వాళ్ళకి 1 ఎకర్ ల్యాండ్, ఇంకా స్వాగత్ హోటల్స్ వాళ్ళకి 1 ఎకర్ ల్యాండ్ అయితే గతంలోనే కేటాయించారు. ఇంకా ప్రెసెంట్ ఏంటంటే వీళ్ళ వరకు ఇంకా హోటల్ నిర్మాణం కోసం అయితే స్టార్ట్ చేశారు వర్క్స్. ఇంకా చాలా వరకు హోటల్ నిర్మాణాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి ముందు ముందు. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిస్తే నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను మన ఛానల్లో. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.